ప్రజలకు ఏదో ఒరగబెడుతున్నట్టు, ఏదో చేస్తున్నట్టు, వాళ్ళకి ఏదో ఉపయోగపడుతున్నట్టు, మీ ఎంటర్టైన్మెంట్ కోసం అన్నట్టు ప్రజలందరినీ భ్రమలో పడేస్తున్నారు. ఎవరయ్యా అంటే ఏ పని రాని వాళ్ళు, సమాజానికి ఎందుకు అవసరం లేని వాళ్ళు, టీవీ సీరియల్స్ పేరుతో, సినిమాల పేరుతో, క్రీడల పేరు పేరుతో, క్లబ్బుల పేరుతో, పబ్బుల పేరుతో, పార్కుల పేరుతో జనాలను పిచ్చివాళ్లుగా చేస్తున్నారు. ఎవరికైనా ఎంటర్టైన్మెంట్ అనేది కావాలి అంటే, ఆనందం కావాలి అంటే, సంతోషం కావాలి అంటే ఎక్కడా దొరకనటువంటి ఆనందం, సంతోషం అమ్మా నాన్నల వద్ద మాత్రమే దొరుకుతుంది. మన అనుకున్న వాళ్ళ దగ్గర మాత్రమే దొరుకుతుంది. బయటి ఎంటర్టైన్మెంట్కు ధనం కావాలి.